కానిస్టేబుల్స్ యుగంధర్కి సెల్యూట్ చేశారు. మీరిక్కడ నిల్చున్నారేం? మేడ మీద హత్య జరిగిన గది దగ్గర ఎవరూ కాపలా లేరా? అడిగాడు. ఉన్నారు సార్, మెట్లపైన ఇద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారు జవాబు చెప్పాడు ఓ కానిస్టేబుల్. వెరీ గుడ్ అంటూ యుగంధర్ మెట్లెక్కుతుండగా మిస్టర్ యుగంధర్ అని ఎవరో పిలవడం వినిపించి వెనక్కి తిరిగి చూశాడు. ఐదు నిమిషాలు మీతో మాట్లాడాలి, మీకు వ్యవధుందా? అడిగాడు రంగన్. యుగంధర్ రంగన్ని సమీపించి ఏం మాట్లాడాలి అడిగాడు. రంగన్ జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి అవతల గదిలోకి వెళదాం అని తలుపు తెరిచి ఓ చిన్న డ్రాయింగ్ రూంలోకి తీసుకెళ్లాడు యుగంధర్ని. రంగన్ సిగరెట్ ఇవ్వబోతే వద్దని జేబులోంచి తన సిగరెట్ కేసు తీసి సిగరెట్ వెలిగించుకున్నాడు యుగంధర్. పోలీసులు అన్నయ్యని తీసుకెళ్లారు. వదినని అన్నయ్య హత్య చేశాడన్న వాళ్ళ అనుమానం అడిగాడు రంగన్. కేసు ఇంకా దర్యాప్తు దశలోనే ఉంది యుగంధర్ జాగ్రత్తగా జవాబు చెప్పాడు. మీరెందుకు చెబుతారు? మీరు పోలీసులు అంతా ఒకటేగా. ఇప్పుడు ఎందుకిలా వచ్చారు? హత్య జరిగిన గది పరీక్షించడానికి అని యుగంధర్ ఆ గదిలోంచి బయటకు వెళ్లి మెట్లు ఎక్కుతున్నాడు. యుగంధర్ వెనకే వెళ్లి రంగన్ కూడా మెట్లు ఎక్కబోయాడు. సారీ, మీరు రాకూడదు చెప్పాడు యుగంధర్. పోలీసులు రంగన్కి అడ్డంగా నిలబడ్డారు. ఏం, నేను పైకొస్తేనేం అడిగాడు రంగన్ అమాయకంగా. ఎవర్నీ వెళ్ళనివద్దని కమిషనర్ చెప్పాడు అని యుగంధర్ పైకి వెళ్ళిపోయాడు. గదిలో శవం లేదు. వస్తువులన్నీ యథాప్రకారంగానే ఉన్నాయి. ఏమీ మార్పు లేదు. యుగంధర్ తలుపు దగ్గర నిలబడి గదంతా కలియచూశాడు. చంద్రన్ గది తలుపుకి పక్కనున్న బీరువా అతని దృష్టిని ఆకర్షించింది. చటుక్కున బీరువా దగ్గరికి వెళ్లి తలుపు తీయడానికి ప్రయత్నించాడు. తాళం వేసుంది. జేబులోంచి మారు తాళం చెవుల గుత్తి తీసి క్షణంలో తలుపు తెరిచాడు. చాలా పెద్ద బీరువా. ఐదడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల ఎత్తు ఉన్న రోజువుడ్ బీరువా. పై అరలో దుప్పట్లు, కొన్ని బట్టలు ఉన్నాయి. తర్వాత అరల్లేవు. ఆరు అడుగుల స్థలం ఒకే అరగా ఉంది. వరుసగా హ్యాంగర్స్ ఉన్నాయి. డ్రెస్సింగ్ గౌన్స్, హౌస్ కోట్లు, శాలువాలు హ్యాంగర్స్కి తగిలించున్నాయి. యుగంధర్ బీరువా తలుపులు రెండు బార్లా తెరిచి అడుగునున్న పలక జాగ్రత్తగా పరిశీలించాడు. చీకటిగా ఉండడం వల్ల స్పష్టంగా కనిపించలేదు. టార్చిలైట్ వెలిగించాడు. అడుగుజాడలు స్పష్టంగా కనిపించకపోయినా ఆ పలక మీద ఎవరో నిలబడ్డారని నిశ్చయంగా తెలుస్తోంది. పలక మీదున్న దుమ్ములో గజిబిజిగా ఉన్న బూట్సు జాడలు కనిపించాయి. ఒక జాడ మీద ఇంకొకటి పడ్డం వల్ల స్పష్టంగా ఏమీ తెలుసుకోవడానికి వీల్లేకపోయింది. బీరువా చెక్కలు పరీక్ష చేశాడు. బీరువా లోపల పాలిష్ చేయనందువల్ల వేలిముద్రలు లేవు వాటి మీద. హత్య జరిగిన గదిలో ఇంకేదీ యుగంధర్ దృష్టిని ఆకర్షించలేదు. చటుక్కున చంద్రన్ గదిలోకి వెళ్ళాడు. అది పెద్ద గదే. అక్కడ ఓ పెద్ద బీరువా ఉంది. నాలుగు కుర్చీలు, ఓ పడక కుర్చీ, ఓ పుస్తకాల షెల్ఫు, గాడ్రేజ్ ఇనప పెట్టె, బల్ల, రివాల్వింగ్ కుర్చీ, డ్రెస్సింగ్ టేబుల్.
ఆ గదిలోంచి బయటికి మూడు తలుపులున్నాయి. ఒకటి పడక గదిలోకి వెళ్ళేది. యుగంధర్ రెండో తలుపు తెరిచాడు. అవతల వసారా ఉంది. ఆ వసారాలోనే కిందకి వెళ్లేందుకు మెట్లున్నాయి. ఆ తలుపు మూసేసి మూడో తలుపు తెరిచాడు. అదే ప్రమీల గదిలోకుంది. నేల కనబడకుండా నీలం రంగు తివాచీ పరిచుంది. మూల బల్లలు, వాటి మీద పూల సజ్జలు, కిటికీలకి లేత నీలం రంగు తెరలు. గది మధ్య సోఫా, దానికి రెండు పక్కల రెండు చిన్న సోఫాలు, వాటి మధ్య అందమైన గుండ్రని బల్ల. ఆ బల్ల మీద పత్రికలు, పుస్తకాలు, కుడివైపున రెండు బీరువాలు, వాటి పక్కన ఇనపెట్టె, ఎడం వైపున డ్రెస్సింగ్ టేబుల్, దాని పక్కన బట్టల స్టాండు. ఆ గదికి రెండు తలుపులున్నాయి. ఒకటి వసారాలోకి, ఇంకొకటి నీళ్ల గదిలోకి ఉన్నాయి. బీరువా తలుపులు తాళం వేసున్నాయి. మారు తాళంతో ఒక బీరువా తలుపు తెరిచాడు యుగంధర్. దాని నిండా బట్టలున్నాయి. ఖరీదైన చీరలు, జాకెట్లు. ఒక్కొక్కటే తీసి సోఫా మీద పడేస్తూ మడతల్లో ఏదైనా కాగితం గాని ఇంకేదైనా వస్తువు గాని కనబడుతుందేమోనని చూశాడు. ఏమీ కనపడలేదు. మళ్ళీ యథాప్రకారం సర్ది పెట్టాడు వాటిని. తర్వాత ఇనపెట్టె తెరవడానికి ప్రయత్నించాడు. కానీ ఓ పట్టాన రాలేదు. పదిహేను నిమిషాల తర్వాత తలుపు తెరుచుకుంది. పెట్టె నిండా నగలున్నాయి. యుగంధర్ తనలో తను నవ్వుకున్నాడు. సాక్షులు లేకుండా అలా ఇనపెట్టె తెరవడం తప్పు. కొన్ని పుస్తకాలు కవర్లో కూడా ఉన్నాయి దాంట్లో. ఒక్కొక్కటే తీసి జాగ్రత్తగా పరిశీలించి చూశాడు. బ్యాంకు అకౌంట్స్కి, ఆస్తికి సంబంధించినవి. అంతరంగిక వ్యవహారాల గురించిన ఉత్తరాలు గాని కాగితాలు గాని ఏమీ లేవు. అయినా యుగంధర్ నిరాశ చెందలేదు. డ్రెస్సింగ్ టేబుల్ వైపు దృష్టి తిప్పాడు. స్నోలు, పౌడర్లు, క్రీమ్స్, టాయిలెట్ పేపర్లు, మేకప్ సామాను ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఎంత వెతికినా ఒక్క ఉత్తరం కూడా కనిపించలేదు. ఆలోచిస్తూ గది మధ్య నిలబడ్డాడు. ప్రమీల తనకొచ్చిన ఉత్తరాలు ఎప్పటికప్పుడు చింపేసేదా? కొంతమందికి ఆ అలవాటు ఉంటుంది. అటువంటి అలవాటున్న మనిషా ప్రమీల? నీళ్లగది పక్కనున్న పాత కాగితాలు పారేసే బుట్ట దగ్గరికి వెళ్ళాడు. చింపేసిన కాగితం ముక్కలు చాలా ఉన్నాయి దాంట్లో. కొన్ని కాగితం ముక్కలు తీసి చూశాడు. ఉత్తరాలు చింపిన ముక్కలు లేవు. బిల్సు చింపేసిన ముక్కలు. ఆమెకు అసలు ఉత్తరాలు వచ్చేవి కావా? యుగంధర్ దృష్టి డ్రెస్సింగ్ టేబుల్ మీదున్న దంతం పెట్టె మీద నిలిచింది. తెరిచి చూశాడు. దాంట్లో ఒకవైపున పౌడరు, ఇంకోవైపు లిప్స్టిక్కు, ఐబ్రో పెన్సిల్ ఉన్నాయి. ఆ పెట్టె తీసుకుని పరీక్షగా చూశాడు. ఏదో అనుమానం కలిగింది. జేబులోంచి ఫౌంటైన్ పెన్ తీసి పౌడర్లో పెట్టి కిందకు నొక్కాడు. పెన్నకి పెట్టె అడుగు తగిలింది. పౌడర్లోంచి పెన్ తీసి పౌడర్ అంటి తెల్లగా ఉన్న చోట వేలు పెట్టి పెట్టె పక్కన పెట్టి చూశాడు. పెట్టె ఇంకా నాలుగు అంగుళాల దళం ఉన్నదని, మాయ అర ఉన్నదని తెలుసుకుని నవ్వుకున్నాడు. మళ్లీ పెట్టెను పరీక్షించాడు. ఎక్కడా మీట లేదు. పౌడరున్న చోట అంచుల దగ్గర పట్టుకుని లాగాడు. లాభం లేకపోయింది. మూత మూసేశాడు. మూత పైనున్న పిడి పట్టుకుని తిప్పాడు. తిరిగింది. మళ్లీ పెట్టె తెరిచాడు. పౌడర్ కనిపించలేదు. పౌడరున్న అర మూతతో సహా పైకి పోయింది. అడుగున ఆ మాయ అరలో కాగితాలున్నాయి. యుగంధర్ తృప్తిగా నవ్వుకుంటూ ఆ కాగితాలు తీసుకుని వెళ్లి సోఫాలో కూర్చున్నాడు.
రాజు ట్యాక్సీ దిగి, ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని డ్రైవర్కి చెప్పి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాడు. పనిపిల్లొచ్చి తలుపు తెరిచి ఎవరు కావాలి అడిగింది. మిస్ ఎలిజబెత్. మీ పేరు? రాజారావు. రాజు వేసుకున్న షార్క్ స్కిన్ ప్యాంటు, కోటు, తళతళా మెరుస్తున్న బూట్లు చూసి పనిపిల్ల లోపలికి పరిగెత్తుకుని వెళ్ళి రెండు నిమిషాల్లో తిరిగొచ్చి, రండి ఇక్కడ కూర్చోండి, అమ్మగారు వస్తారు అని చెప్పింది. నగల వర్తకుల్లా తను యుగంధర్ వచ్చినప్పుడు కూర్చున్న గదే అది. ఎలిజబెత్ తనని గుర్తుపట్టలేదని రాజుకి ధైర్యం వచ్చింది. నగల వర్తకుడి వేషంలో వచ్చినప్పుడు గొంతు మార్చి మాట్లాడాడు. పది నిమిషాల తర్వాత చెప్పులో చప్పుడు వినిపించింది. తలెత్తి చూశాడు రాజు. చిన్నగా నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చేయి జాపుతూ ఎలిజబెత్ గదిలోకి వచ్చింది. నా పేరు రాజారావు, మిస్టర్ చంద్రన్ స్నేహితుణ్ణి చెప్పాడు రాజు. ఎలిజబెత్ మొహం చిట్లించింది. దూరంగా ఉన్న కుర్చీలో కూర్చుని ఎస్ అంది. మీతో కొన్ని విషయాలు మాట్లాడడానికి వచ్చాను. ఎస్. చంద్రాన్ని పోలీసులు అరెస్టు చేశారని మీకు తెలుసా? తెలీదు. ఎప్పుడు చేశారు? ఇవాళ. ప్రమీల హత్య చేయబడిందని తెలుసా? తెలుసు. ఆస్తి కోసం చంద్రనే భార్యని హత్య చేశాడని పోలీసులు అభిప్రాయపడ్డారు. ఏమో, చేశాడేమో. ప్లీజ్ మీరు కూడా అలా అనకండి. చంద్రన్ అలాంటి వాడు కాదు. అంత కర్కసుడు కాడని మీకు తెలుసు. ఎలిజబెత్ విసుగ్గా చూసి, ఇంతకీ నన్నేం చేయమంటారు అడిగింది. చంద్రన్కి ఇంకో స్త్రీ ఎవరితోనైనా సంబంధం ఉందేమోనని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆమె మోజులో పడి భార్యని వదుల్చుకునేందుకు హత్య చేశాడేమోనని అనుమానిస్తున్నారు. అయితే మీకు చంద్రన్కి ఉన్న స్నేహం గురించి పోలీసులకి తెలియకూడదు. తెలిస్తే ప్రాసిక్యూషన్ కేసు చాలా బలం అవుతుంది. చంద్రన్కి శిక్ష పడి తీరుతుంది. ఎలిజబెత్ పకపకా నవ్వింది. తెలియకుండా ఎలా ఉంటుంది? ఈ ఊళ్ళో అందరికీ తెలుసు అంది. రాజు సిగరెట్ వెలిగించాడు. చంద్రన్ తరచూ మీ ఇంటికి వస్తూ ఉండడం అందరికీ తెలుసు. నిజమే, మీ ఇద్దరికీ స్నేహం తప్ప అంతకన్నా ఎక్కువ దోస్తీ లేదని మీరు చెబితే కాదని నిరూపించేదెవరు అన్నాడు. ఎవరు నమ్ముతారు? నమ్మనవసరం లేదు. ఒకళ్ళ నమ్మకాలతో మనకు నిమిత్తం లేదు. సాక్ష్యం లేనిదే ప్రాసిక్యూషన్ కేసు నిలవదు. ఎలిజబెత్ కళ్ళల్లో చూపు మారింది. రాజుని పరీక్షగా చూసింది. అబద్ధం చెప్పి సాక్ష్యం దాచడం వల్ల నాకేంటి లాభం అడిగింది. లాభం ఉండేటట్లు చూస్తాను. ఎంత? అడిగింది ఎలిజబెత్ ఆత్రంగా. మీ దగ్గర ఏం సాక్ష్యముంది తేల్చుకున్న తర్వాత ఎంతో నిర్ణయిస్తాను. ఎలిజబెత్ రాజుని అనుమానంతో చూసి, ఏమున్నది తెలియకుండానే ఇంతసేపు మాట్లాడారన్నమాట అంది. వివరాలు నాకు చెప్పలేదు చంద్రన్. చెప్పడానికి వ్యవధి లేకపోయింది. మీతో మాట్లాడి ఆ సాక్ష్యం పోలీసులకి దొరకకుండా చేయమన్నాడు. పోలీసు హెడ్ క్వార్టర్స్లో ఉండగా అంతకన్నా ఏం చెప్పగలడు అన్నాడు రాజు.
ఎలిజబెత్ ఐదు నిమిషాలు మౌనంగా ఉండి, అయితే చంద్రన్ విడుదలయ్యొచ్చాక ఎంతిచ్చేది నిర్ణయిస్తాడన్నమాట అంది. రాజు నవ్వాడు. ఎంతిచ్చేది నిర్ణయించడానికి గాని ఇవ్వడానికి గాని చంద్రన్ రానవసరం లేదు. స్నేహితుడి కోసం ఆ మాత్రం డబ్బు ఖర్చు పెట్టగల తాహతు నాకుంది. నేను బీదవాణ్ణి కాను. నన్ను గురించి చంద్రన్ ఎప్పుడూ మీకు చెప్పలేదా? అడిగాడు. లేదు. మా తండ్రి రాజా జగత్ ప్రతాపరావు గారు. ఎలిజబెత్ కళ్ళు పెద్దవి చేసి రాజును చూసింది. రాజా జగత్ ప్రతాపరావు ఎవరో నిజానికి ఆమెకు తెలియదు. కానీ పేరును బట్టి, రాజు గర్వంగా చెప్పిన తీరును బట్టి ఎవరో చాలా గొప్ప మనిషి అయ్యుండాలి అనుకుంది. రాజుని ఓరకంటితో చూస్తూ, అయితే మీరే తేల్చి చెప్పండి అంది. రాజు గొంతు సవరించుకున్నాడు. పోలీసులు మిమ్మల్ని కలుసుకోవడానికి వస్తారు. చంద్రనికి మీకు సామాన్యమైన స్నేహం తప్ప వేరే ఎటువంటి సంబంధమూ లేదని చెప్పాలి, తెలిసిందా అన్నాడు. ఆ చంద్రనికి మీకు ఉన్న దగ్గర సంబంధం గురించిన సాక్ష్యం మీ వద్ద ఏదైనా ఉంటే అవన్నీ నాకు ఇచ్చేయాలి. ఎలిజబెత్ తల ఊపి ఎంతిస్తారో చెప్పండి అడిగింది. మీ దగ్గరున్న సాక్ష్యమేమిటో తెలియందే ఎలా చెబుతాను? తెలియడం దేనికి? రాజు నవ్వాడు. ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, ఇది బిజినెస్ ప్రపోజల్ అవునా? రేపు బోనెక్కి చంద్రనికి విరుద్ధంగా మీకు అతనికి సంబంధం ఉందని మీరు సాక్ష్యం ఇచ్చినా మా కేసుకు జరిగే హాని ఏమీ ఉండదు. ఎందువలనంటే అటువంటి సంబంధం ఏదీ లేదని డిఫెన్స్ తరపున మేం చెప్పిస్తాం. మీ మాట, చంద్రన్ మాట, ఎవరి మాట నమ్మడం అనేది సమస్యగా మిగులుతుంది, అవునా? ఎలిజబెత్ తల ఊపింది. మీకు చంద్రన్కి మామూలు స్నేహం కాక దగ్గర సంబంధం ఉన్నట్లు రుజువు చేసే సాక్ష్యం మీరు పోలీసులకిస్తే ప్రాసిక్యూషన్ దాన్ని కోర్టులో ప్రవేశపెడతారు. అప్పుడు మాకు చిక్కు కలుగుతుంది, అవునా? అవును. అందుకే ఆ సాక్ష్యం ఎంత బలమైందో తెలిస్తే ఎంతిచ్చేది నిర్ణయిస్తాను అన్నాడు రాజు. ఎలిజబెత్ ఐదు నిమిషాల పాటు దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుంది. చివరికి డాడీ ఇంట్లో లేరు అంది. మీ నాన్నగారి వద్ద ఉన్నాయా? లేదు, నా దగ్గరే ఉన్నాయి. మా నాన్నని సలహా అడుగుదామని. సలహా అడగచ్చు, దానికేం. ఇప్పుడు అవేమీ నాకు ఇవ్వవలసిన అవసరం లేదు. నేను మళ్ళీ వస్తాను. ఆలోగా మీ నాన్నగారితో ఆలోచించండి. అవును, that is a very good idea అని ఎలిజబెత్ లేచింది. ఒక్క క్షణం, మీరు మీ నాన్నగారితో సంప్రదించి ఏదో ఒకటి నిర్ణయించుకునే వరకు పోలీసు అధికారులకి ఏమీ చెప్పకుండా ఉండడం మంచిది. పోలీసులు వస్తే మీరు ఇంట్లో లేరని చెప్పించి పంపేయాలి. ఎస్ ఎస్ పనిపిల్లకి చెబుతాను అని ఎలిజబెత్ లోపలికి వెళ్ళిపోయింది. రాజు తనొచ్చిన పని అంత సులభంగా పూర్తయినందుకు చాలా సంతోషంగా ఉన్నాడు. సమయానికి ఎలిజబెత్ తండ్రి ఇంట్లో లేకపోవడం తన అదృష్టం. కాసేపట్లో ఎలిజబెత్ తిరిగొచ్చింది. వెంటనే తలుపు మూసి లోపల గడియ పెట్టింది. ఇదిగో అంది ఒక కవరు రాజుకు అందించి.
రాజు కవర్ తీసుకుని అందులోంచి కొన్ని ఫోటోలు బయటికి లాగాడు. ఏడు ఫోటోలున్నాయి. అన్నీ క్యాబినెట్ సైజువి, అన్నీ బూత్ ఫోటోలు. రాజు ఆశ్చర్యంతో ఎలిజబెత్ వైపు చూసి గుడ్ గాడ్ అన్నాడు. ఎలిజబెత్ వెకిలిగా నవ్వింది. రాజు తనని గురించి ఏమనుకుంటాడో అనే బిడియం లేదామెకి. ఎలా తీయగలిగారు ఈ ఫోటోలు? అడిగాడు రాజు. డాడీ ఏర్పాటు చేశారు. ఇటువంటి తండ్రులు కూడా ఉంటారా అనుకుని చాలా ఘోరమైన సాక్ష్యం అని చిన్నగా నవ్వి, మా చంద్రన్ దగ్గర నుంచి మీరు బాగా చాలా డబ్బు గుంజుండాలే అన్నాడు రాజు. ఎలిజబెత్ నవ్వి, ఆ లేకపోతే ఇవన్నీ ఎలా వస్తాయి అంది చేత్తో సామాన్లు చూపిస్తూ. ఒకేసారి మొత్తంగా తీసుకున్నారా లేక నెల నెలా తీసుకున్నారా? ఓ పద్ధతి లేదు, వీలైనప్పుడల్లా. రాజు ఫోటోలు కవర్లో పెట్టేశాడు. ఏమంటారు? అడిగింది ఎలిజబెత్. వీటి నెగిటివ్లు ఎవరి దగ్గరున్నాయి? నా దగ్గరే. ఎన్ని ప్రింట్లు తీయించారు? రెండు జతలు. ఒక జత ఫోటోలు నెగిటివ్లు బ్యాంకులో సేఫ్టీ వాల్ట్లో దాచాను. అంతకు మించి ప్రింట్లు తీయలేదని నిర్ధారణ చేస్తారా? ఎలా చెయ్యాలో చెబితే చేస్తాను. నెగిటివ్లకి ప్రింటులకే యాభై వేల రూపాయలు ఇస్తాను. ఎలిజబెత్ చప్పరించి చాలా తక్కువ అంది. పోలీసులు మీకు అది కూడా ఇవ్వరుగా అన్నాడు రాజు. పోలీసులు ఇవ్వరుగాని పోలీసులకు ఇవ్వడానికి ఇంకెవరైనా అంతకన్నా ఎక్కువ ఇవ్వచ్చు. ఒక విషయం చెప్పండి, ఈ ఫోటోల ద్వారా ఇప్పటికెంత సంపాదించారు? దాదాపు లక్ష యాభై వేలు. ఆల్ రైట్, అందులో సగం ఇస్తాను. సరే, ఇంకో రెండు గంటలు పోయిన తర్వాత ఫోన్ చేయండి, డాడీతో మాట్లాడి చెబుతాను. రాజు లేచి నిల్చుని నాతో మాట్లాడిందే పోలీసులకి ఇవ్వకండి అన్నాడు. ఆల్ రైట్ అంది ఎలిజబెత్. డిటెక్టివ్ యుగంధర్ దంతం పెట్టెలో కనబడ్డ ఉత్తరాలు ఒక్కొక్కటే జాగ్రత్తగా చదివాడు. తండ్రి గొప్ప శ్రీమంతుడు కావడం వల్ల, ఒక్కతే కూతురు కనుక అతి గారాబంగా పెరగడం వల్ల, తల్లి ప్రేమ శిక్షణ చిన్నప్పటి నుంచి లేకపోవడం వల్ల పెంకితనము మొండితనము ప్రమీలలో పాతుకుపోయాయని, విలాసవతిగా కూడా తయారైందని యుగంధర్కి తెలిసింది. పెళ్లి కాక పూర్వం నుంచి ప్రేమ కలాపాలు సాగించింది. నెలో రెండు నెలలో ఓ యువకుడితో తిరగడం, అతని మీద మోజుపోవడం, ఇంకో యువకుడితో స్నేహం చేయడం ఆమెకు అలవాటైంది. ప్రమీల నిర్లక్ష్యం చేసిన యువకులు రాసిన ఉత్తరాలు చాలా ఉన్నాయి. కొన్ని తిడుతూ రాసినవి, కొన్ని వేడుకున్నవి, కొన్ని ఆత్మహత్య చేసుకుంటామని బెదిరించినవి. విచిత్రమల్లా చంద్రన్ రాసిన ఉత్తరం ఒకటి లేదు. భర్త ప్రియులలో ఒకడు కాడు కనుక అతను రాసిన ఉత్తరాలు దాచిపెట్టాలనుకోలేదేమో. రంగన్ రాసిన ఉత్తరాలు కొన్నున్నాయి. ఒకటి తప్ప మిగతావి ప్రేమలేఖలు. ప్రమీల బొంబాయి వెళ్ళినప్పుడు రాసినవి. రంగన్ ఉత్తరాల వల్ల అసలు కథ చాలా వరకు బయటపడింది. అన్నయ్య ఈ జన్మలో నీకు విడాకులివ్వడు. అతని నుంచి నువ్వు విడాకులు పొందేందుకు అవసరమైన కారణాలు కల్పించకుండా చాలా జాగ్రత్త పడతాడు.
నువ్వు అన్నయ్యకి ఎంత కోపం తెప్పించినా నీ నుంచి విడాకులు కోరడు. ఈ విషయాలు జ్ఞాపకం ఉంచుకో. లక్షో రెండు లక్షలో ఇస్తానని ఆశ చూపించినా విడాకులివ్వడు. నీ ఆస్తికంతటికీ యాజమాన్యం వహిస్తున్నవాడు లక్షతోనో రెండు లక్షలతోనో తృప్తి పడవలసిన అవసరం ఏముంది? కనుక అన్నయ్య దగ్గర నుంచి నిజంగా నువ్వు విడాకులు పొందదలిస్తే ఒకటే మార్గం. అన్నయ్య పరస్త్రీలోలుడయ్యాడన్న సాక్ష్యం సృష్టించాలి మనం. అందుకు కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది. అయితేనేం, పని జరిగితే చాలదు. ఏమంటావ్? నువ్వు సరేనంటే నేను ఆ ఏర్పాటు చేస్తాను. మిగతా ఉత్తరంలో అంతా తనకి ప్రమీల మీదున్న ప్రేమ ఒలకబోశాడు. నెల రోజుల తర్వాత రాసిన ఇంకో ఉత్తరంలో, నేను చాలా జాగ్రత్తగా ఆలోచించి పథకం వేశాను. ఎలిజబెత్ అనే యువతిని నియమించాను. నా పథకం చాలా వరకు జయప్రదమైంది. అన్నయ్య రోజు ఆమెతో షికార్లకు వెళుతున్నాడు. ఎక్కువ కాలం ఆమె ఇంట్లోనే గడుపుతున్నాడు. కోర్టు వారిని నమ్మించే సాక్ష్యం సంపాదించాలి. అందుకు ఏర్పాటు చేస్తాను. ఆ తర్వాత తన ప్రేమ ఎంత లోతైందో, ఎంత గాఢమైందో, ఎంత నిస్వార్థమైందో వివరంగా రాశాడు. చంద్రన్ నుంచి విడాకులు పొందిన తర్వాత రంగనని వివాహం చేసుకుంటానని ప్రమీల మాటిచ్చినట్లు ఆ ఉత్తరంలో స్ఫురిస్తోంది. కొన్నాళ్ల తర్వాత ప్రమీల కాశ్మీర్లో ఉండగా రంగన్ రాసిన ఉత్తరంలో, ఆ ఎలిజబెత్ ఉత్త నీచురాలు, ద్రోహి, మనకి ఎదురు తిరిగింది. మన పన్నాగం అన్నయ్యకి చెప్పిందేమోనని కూడా అనుమానం కలుగుతోంది. ఇంకొకళ్ళ ద్వారా మళ్ళీ ప్రయత్నించాలి. ఈ విషయం ఆ ప్రేమలేఖలో ఒక అంశం మాత్రమే. ఆరు నెలల తర్వాత ప్రమీల మద్రాసుకు వెళ్ళినప్పుడు రంగన్ రాసిన ఉత్తరం. నువ్వు చపలవి, నీకు నీతి లేదు, నిజాయితీ లేదు. నాతో ఎన్ని అబద్ధాలు చెప్పావు. స్నేహితురాలి పెళ్లికి మద్రాసు వెళ్తున్నానని చెప్పావు. నీ మొహం చూస్తేనే నాకు అనుమానం కలిగింది. ఆ బట్టల షాపు సుగంధతో సినిమాలో ఒకసారి, కబన్ పార్కులో ఒకసారి నిన్ను చూశాను. అప్పుడే ఏదో జరుగుతోంది అనుకున్నాను. నువ్వు అతను మారుపేర్లతో క్వీన్స్ హోటల్లో దిగితే ఎవరికీ తెలీదనుకున్నావా? ఇలా ఎంతమందిని మోసం చేస్తావు? అన్నయ్య మీద సాక్ష్యం సంపాదించి నీకివ్వలేదు. అంతవరకు నయం. ఎలిజబెత్ అలా మోసగించడం మంచిదే అయింది. కసితీరా ప్రమీలను తిట్టాడు ఉత్తరంలో. కసి తీర్చుకుంటాననే బెదిరింపు కూడా ఉంది దాంట్లో. యుగంధర్ ఆ ఉత్తరాలు మళ్లీ దంతంపేటలో పెట్టి దాన్ని యథాస్థానంలో ఉంచి అన్ని గదుల తలుపులు మూసేసి జాగ్రత్తగా గడియలు పెట్టి తాళం వేసి కిందకి దిగి వెళ్ళాడు. మేడ మీద చాలాసేపు ఉన్నారే అడిగాడు రంగన్. అవును, జవాబు చెప్పాడు యుగంధర్. ఎవరు హత్య చేసింది తెలిసిందా అడిగాడు కాస్త వెక్కిరింపుగా. ఆ. రంగన్ చకితుడయ్యి అన్నయ్య కాదుగా అన్నాడు. మిస్టర్ చంద్రన్ కాదు. నేనొచ్చి చాలాసేపయింది అన్నాడు రాజు యుగంధర్ రాగానే. అలాగా, వెళ్ళిన పని ఏమైంది అడిగాడు యుగంధర్. చేసుకొచ్చాను అని ఎలిజబెత్ చూపించిన ఫోటోల గురించి వివరంగా చెప్పాడు రాజు. యుగంధర్ ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. పది నిమిషాల తర్వాత మీరు వెళ్ళిన పని ఏమైంది అడిగాడు రాజు. చంద్రన్ హత్య చేయలేదు. హంతకుడు ప్రమీల పడుకున్న గదిలోకి ఎలా వచ్చాడని కదూ మనకి సమస్య. దానికి జవాబు దొరికింది. ఏంటది? హత్య జరిగిన రోజున భార్యాభర్తలు భోంచేసి పైకొచ్చారు. ఏవో కాగితాలు చూసుకుంటూ తన గదిలో ఉండిపోయానని చంద్రన్ చెప్పాడు. ప్రమీల పడక గదిలోకి వెళ్ళింది. అవునా? అవును.
చంద్రన్ ప్రమీల భోజనానికి వెళ్ళినప్పుడు హంతకుడు పడక గదిలో ప్రవేశించాడు. తలుపు పక్కనున్న పెద్ద బీరువాలో దాక్కున్నాడు. ప్రమీల పడుకున్న తర్వాత మెల్లగా బీరువా తెరుచుకుని బయటకొచ్చి ప్రమీలని కత్తితో పొడిచి మళ్లీ వెళ్లి బీరువాలోనో బీరువా పక్కనో దాక్కున్నాడు. అవతల గదిలో చంద్రన్ ఉన్నాడని హంతకుడికి తెలుసు. కాసేపట్లో పడక గదిలోకి వస్తాడని తెలుసు. అప్పుడు పారిపోవచ్చునని కాచుకున్నాడు. చంద్రనొచ్చి దీపం వార్పి పడుకోగానే ప్రమీల హత్య చేయబడిందని తెలుసుకుని పోలీసులకి ఫోన్ చేయడానికి వెళ్ళినప్పుడు హంతకుడు అవతల గదిలోకి వెళ్ళుండాలి. ఆ విషయం ఇంకా ఆరా తీస్తేనే కాని నిర్ధారణ కాదు చెప్పాడు యుగంధర్. మీరు చెబుతున్న దాన్ని బట్టి హంతకుడు ఎవరో కూడా మీకు తెలిసినట్లుందే అన్నాడు రాజు. ఊహించొచ్చు, కానీ సాక్ష్యం సంపాదించాలి. అది కదూ ముఖ్యం. ఎవరు? రంగనా? యుగంధర్ తల ఊపాడు. సాక్ష్యం సంపాదించడం కష్టమా? బీరువాలో అడుగుజాడలు లేవు? ఉన్నాయి, కానీ స్పష్టంగా లేవు. హత్య జరిగినప్పుడు రంగన్ ఎక్కడున్నాడో అడిగితే ఏదో గదిలో ఒంటిగా ఉన్నానని చెబుతాడు. ఇంకే గదిలోనూ లేడని, పడక గదిలో ఉన్నాడని రుజువు చేయడం ఎలా? అయితే ప్రమీల హత్యకి, కాలు మీద మచ్చలున్న స్త్రీలని హత్య చేయడానికి చేసిన ఆ ప్రయత్నాలకి ఎటువంటి సంబంధమూ లేదంటారా? సంబంధం ఉండుండాలి. అదే ఆలోచిస్తున్నాను. ఏంటా సంబంధం? విమల పడుకున్న కాటేజీలో ప్రవేశించినవాడు, సుగుణ ఇంట్లో జొరబడినవాడు రంగన్ కాడు. పోలీసులు వేలిముద్రలు పోల్చి చూశారుగా అన్నాడు యుగంధర్. అయితే రంగన్కి ఆ సంఘటనలకి సంబంధం లేదేమో. కాలు మీద మచ్చలున్న ఇద్దరు యువతుల్ని హత్య చేయడానికి ప్రయత్నం జరిగింది. కాలి మీద మచ్చలున్న ఇద్దరు యువతులు హత్య చేయబడ్డారు. ఆ ప్రయత్నాలకి ఆ హత్యలకి ఎటువంటి సంబంధం లేదనుకోవడం కేవలం కాకతాళీయం అనుకోవడం పొరపాటు అవుతుంది. ఆ విషయం అలా ఉంచుదాం. ముందు ప్రమీలని హత్య చేయడానికి కారణం ఊహిద్దాం. తెలుస్తూనే ఉందిగా అన్నాడు రాజు. యుగంధర్ నవ్వి, అంత తేలిగ్గా ఏమీ తెలియడం లేదు. రంగన్ ప్రమీలని ప్రేమించాడు. అందులో తప్పు రంగంది అయ్యుండదు. ప్రమీల చపల, విలాసవతి, మొగాళ్ల స్నేహం చాలా ఇష్టం. రంగన్ని ప్రోత్సహించి అతనితో చనువు చేసుకోవడానికి ప్రయత్నించుండొచ్చు. ఎలాగైతేనేం రంగన్ ప్రమీల మీద ప్రేమలో పడ్డాడు. ఈ విషయం చంద్రన్కి తెలుసో తెలీదో మనకి తెలీదు. చంద్రన్ నుంచి విడాకులు తీసుకుని తనని వివాహం చేసుకోమని రంగన్ ప్రమీలని అడుగుండొచ్చు. తండ్రి బలవంతాన చంద్రన్ని పెళ్లి చేసుకుంది. అతను ఆమె విలాసాలకి అడ్డంగా ఉండడం వల్ల ఎలాగైనా అతని నుంచి విడాకులు పొందాలని ఆలోచించి విడాకులు కోరుతుందని రంగన్ అపోహపడుండాలి. అలాంటి అబద్ధం ప్రమీల అతనితో చెప్పుండొచ్చు అన్నాడు. రంగన్ చాలా పెద్ద ప్లాన్ వేశాడన్నమాట. లక్షల ఆస్తికి యజమాని కావాలనుకున్నాడు. అవును, ప్రమీల మీదున్న మోజే రంగన్ ఆమెకి సహాయం చేయడానికి కారణం అయ్యుండకపోవచ్చు. ఏమైతేనేం రంగన్ ఎలిజబెత్ని కలుసుకుని ఆమెతో కలిసి పన్నాగం పన్నాడు. ఏం పన్నాగం? చంద్రంతో స్నేహం చేసుకుని అతన్ని వలలో వేసుకుని అతను తనతో చనువుగా ఉన్నట్లు సాక్ష్యమిస్తే డబ్బిస్తానని ఆశపెట్టుంటాడు.
అందుకే చంద్రంతో ఆ ఫోటోలు తీయించుకున్నదన్నమాట. యుగంధర్ తల ఊపాడు. రంగను తన భార్య ప్రమీల కలిసి ఎలిజబెత్ని నియమించారని గాని, తన నుంచి విడాకులు తీసుకునేందుకు ప్రమీల పన్నాగం పన్నుతోందని కాని చంద్రన్ ఊహించనైనా ఊహించుండడు. అటువంటి అనుమానం కలిగితే ఎలిజబెత్ లాంటి స్త్రీల నుంచి యాభై మైళ్ల దూరంలో ఉండేవాడు అన్నాడు. అవును, ప్రమీల విచ్చలవిడిగా తిరగడం చంద్రన్కి తెలుసుండాలి. ఆమెను ఆపలేక తను ఇంకో దారి చూసుకునుంటాడు. చంద్రన్ తనతో సంబంధం పెట్టుకున్నాడని నిశ్చయమైన సాక్ష్యం సంపాదించాక ఎలిజబెత్కి ఆమె తండ్రికి కొత్త ఆలోచన కలిగుండాలి. ఆ ఫోటోలో రంగన్కిస్తే ఏదో కొంత డబ్బిస్తాడు, పాతిక వేలో ముప్పై వేలో. వాటి ఆధారంతో ప్రమీల చంద్రా నుంచి విడాకులు తీసుకుంటుంది. తర్వాత తమకు కానీ కూడా రాదు. ఫోటోలు ఎవరికి ఇవ్వకుండా తమ దగ్గరే ఉంచుకుంటే ప్రమీలకు అవి చూపిస్తామని చంద్రాన్ని బెదిరించి జీవితాంతం డబ్బు గుంజుకుంటూ ఉండొచ్చు. చంద్రన్ తమకి అక్షయపాత్ర అవుతాడు. చంద్రాన్ని బ్లాక్మెయిల్ చేయడమే ఎక్కువ లాభదాయకమని ఎలిజబెత్ ఆమె తండ్రి నిశ్చయించుకుని ఉండాలి. చంద్రాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ అతని దగ్గర నుంచి డబ్బు గుంజుతూ దర్జాగా బతుకుతున్నారు. అందుకే మనం నగలు తీసుకువెళ్ళినప్పుడు నిన్న వచ్చుంటే, అంటే ప్రమీల హత్య చేయబడకముందు వచ్చుంటే కొనేవాళ్ళమని ఎలిజబెత్ తండ్రి చెప్పాడు. ప్రమీల లేదు కనుక ఇక ఆ ఫోటోల భయం అతనికి లేదు. బిల్లు మీద సంతకం పెట్టాడు. వాళ్ళ ఆయుధం మొక్కపోయింది చెప్పాడు యుగంధర్. రంగన్ ప్రమీల కలిసి చంద్రన్కి ప్రతికూల సాక్ష్యం సంపాదించేందుకు తనని నియమించారని ఎలిజబెత్ చంద్రన్కి చెప్పుంటుందా? చెప్పుంటుంది. చెప్పినందువల్లే ఎలిజబెత్కి బ్లాక్ మనీ ఇవ్వడానికి చంద్రన్ అంగీకరించుంటాడు. ఆ బ్లాక్ మెయిలింగ్కి ప్రమీల హత్యకి సంబంధం ఏమిటి? ఆలోచిద్దాం. ఎలిజబెత్ వల్ల లాభం లేకపోయేసరికి రంగన్ ఇంకో స్త్రీని నియమించాడు. చంద్రాన్ని వలలో వేసుకుని సాక్ష్యం సంపాదించి పెట్టమన్నాడు. ఆ స్త్రీ సాక్ష్యం సంపాదించి ఇచ్చిందో లేదో మనకు తెలియదు. ఆ సాక్ష్యం ప్రమీల చేతికి అందేలోగానే, అంది దాన్ని ఉపయోగించేలోగానే రంగన్కి ఆమెకి మధ్య వ్యవహారం విడిసింది. ప్రమీల ఇంకెవరితోనో ప్రేమ కలాపం సాగించడం వల్ల రంగన్ మండిపడిపోయాడు. ప్రమీల మీద విపరీతమైన ద్వేషము, కసి కలిగాయి. తను కన్న కలలన్నీ కరిగిపోయాయి. ప్రమీల తనది కాదు, ఆమె ఆస్తి తనది కాదు. చంద్రన్ నుంచి విడాకులు పొందేందుకు కావలసిన సాక్ష్యం ఆమెకి ఇవ్వనందుకు సంతోషించాడు. ఆమె విడాకులు పొందుంటే తనని తన అన్నని ఇంట్లోంచి పంపేసేది. రాజు ఒక నిమిషం మౌనంగా ఉండి, ఇంతకీ రంగన్ ప్రమీలని ఎందుకు హత్య చేశాడు? కసి ద్వేషము కారణమా అడిగాడు. యుగంధర్ నవ్వి, ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కేవలం నేను ఊహించినవి కావు. రంగన్ ప్రమీలకు రాసిన ఉత్తరాల్లో ఉన్న విషయాలను బట్టి తార్కికంగా ఆలోచించి తేల్చిన విషయాలు. సరిగ్గా ఇప్పుడు రంగన్ ప్రమీలని ఎందుకు హత్య చేశాడు? హత్యకి కారణం కసి ద్వేషమునా? దాదాపు రెండు నెలల క్రితం రంగన్కి ప్రమీలకి మధ్య వ్యవహారం చెడింది. అటువంటప్పుడు ఇంతకాలం ఎందుకు కాచుకున్నాడు? ఇవన్నీ ప్రశ్నలు అన్నాడు.
అంతేనా? కాలు మీద మచ్చలున్న స్త్రీలను హత్య చేయడానికి జరిగిన ప్రయత్నాలకి ప్రమీల హత్యకి సంబంధం ఏమిటి? అడిగాడు రాజు. యుగంధర్ తల ఊపి గదిలో పచార్లు చేయడం ప్రారంభించాడు. చాలా తీక్షణంగా ఆలోచిస్తున్నాడని రాజు గ్రహించి మౌనంగా ఉండిపోయాడు. అరగంట తర్వాత యుగంధర్ గొంతు సవరించుకున్నాడు. రాజు తలెత్తి చూశాడు. హత్య చేయబడ్డ లీల కేసు వివరాలు కావాలి. నాకు ఆలోచన స్ఫురించింది అన్నాడు యుగంధర్.